Mansoor Ali Khan. ఎన్నో సినిమాలలో విలన్గా నటించి మెప్పించిన మన్సూర్ అలీ ఖాన్ గురించి మనందరికీ తెలిసిందే. కోలీవుడ్ నటుడిగా ప్రస్థానం మొదలుపెట్టి టాలీవుడ్లో కూడా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నాడు మన్సూర్ అలీ ఖాన్. 2 దశాబ్దాల క్రితం ఇండస్ట్రీలో విలన్ రోల్ కోసం ఆయన కాల్ షీట్ల కోసం ప్రొడ్యూసర్స్ క్యూ కట్టేవారంటే అర్థం చేసుకోవచ్చు ఆ పాత్రలో ఆయన ఎంత ఇమిడిపోయేవాడు. అయితే ఆ మధ్య కాలంలో మన్సూర్ అలీ ఖాన్ వివాదాల్లో చిక్కుకోవడం పరిపాటిగా మారింది. కొద్ది రోజుల క్రితం త్రిష విషయంలో ఎలాంటి ఆరోపణలు చేశాడో చూసాం. అయితే తాజాగా ఆయన ఆసుపత్రి పాలయ్యాడు. కోలీవుడ్ నటుడు మన్సూర్ అలీ ఖాన్ సడన్ గా అస్వస్థకు గురై హాస్పిటల్లో చేరిన విషయం తెలిసిందే. ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతున్న మన్సూర్ అలీ ఖాన్ తనపై విషప్రయోగం చేశారంటూ సంచలన ఆరోపణలు చేస్తున్నారు. ఎన్నికల ప్రచారం అనంతరం గుడియాత్తం సంత నుంచి ఇంటికి బయలుదేరుతుండగా కొందరు పండ్ల రసం ఇచ్చారని, అది తాగిన కొద్దిసేపటికే గుండెలో నొప్పి మొదలైందని ఈ కాంట్రవర్సీ నటుడు చెప్తున్నాడు. మొత్తానికి మన్సూర్ చేసిన ఆరోపణలు కోలీవుడ్లో హాట్ టాపిక్ అవుతున్నాయి. అసలు విషయం ఏంటంటే వేలూరు లోక్సభ నియోజకవర్గం నుంచి మన్సూర్ అలీ ఖాన్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వాస్తవానికి ఆయన డెమోక్రటిక్ టైగర్స్ ఆఫ్ ఇండియా పేరుతో పార్టీని స్థాపించారు. కానీ ఆ పార్టీకి ఇంకా ఎన్నికల సంఘం గుర్తింపు ఇవ్వలేదు. దీంతో ఈ ఎన్నికల్లో ఆయన స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వేలూరు ప్రజలతో మమేకమవుతున్న ఆయన ఎన్నికల్లో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ క్రమంలో ఆయనకు సడన్ గా ఛాతీలో నొప్పి రావడంతో పక్కనే ఉన్న వాలంటీర్లు ఆసుపత్రికి తరలించారు. ఆయన హాస్పిటల్లో జాయిన్ అయి చికిత్స తీసుకుంటున్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇదిలా ఉంటే మన్సూర్ అలీ ఖాన్ ఈ హాస్పిటల్ డ్రామా అంతా ఎన్నికల స్టంట్గా కొందరు కొట్టిపారేస్తున్నారు. కారణం, వైరల్ అవుతున్న వీడియోలో ముందుగానే అంతా స్కెచ్ వేసుకుని చిత్రీకరణ జరిపినట్లుగా తెలుస్తోంది. ఈ వీడియో చూసిన నెటిజన్స్ కొందరు కామెంట్లు చేస్తున్నారు. ఇంతకు ముందు త్రిష విషయంలో మెగాస్టార్ చిరంజీవితో పాటు కొందరు సెలబ్రిటీలను టార్గెట్ చేసి పరువు నష్టం దావా అంటూ మన్సూర్ అలీ ఖాన్ చేసిన షో మనందరికీ తెలుసు. అందులోనూ ఇప్పుడు ఎన్నికలు కాబట్టి మన్సూర్ అలీ ఖాన్ ఇలా సింపతి డ్రామా ప్లే చేస్తున్నాడని మరికొందరు అంటున్నారు.